హాయ్ అండి అందరికీ. రొయ్యల వేపుడు చాలా ఈజీగా, మసాలా లేకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఉప్పు కారం కలుపుకొని పెట్టుకున్న పచ్చి రొయ్యలు తీసుకొని ఆయిల్లో వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోతున్నాయి. ఇవి అలా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఈ వేయించిన రొయ్యలు అనేవి పక్కన పెట్టుకోండి. అదే కళాయిలో గుప్పెడు కరివేపాకు, 5 పచ్చిమిరపకాయ ముక్కలు చిన్న ముక్కలు కోసుకొని, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కోసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. చూసారా, చక్కగా ఫ్రై అవుతుందిగా. కూరకు సరిపడా సాల్ట్ తగినంత వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక టమాటా తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని రెండు కలిపి ఫ్రై చేసుకోవాలి. బాగా ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఫ్రై అయిన తర్వాత ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న రొయ్యలు, కారం ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఆయిల్ ఎలా సపరేట్ అవుతుందో. గుప్పుడు కొత్తిమీర తీసుకొని చల్లి ఒక్క సిమ్లో పెట్టి ఒక్క 5 నిమిషాలు ఫ్రై చేసుకుంటే కూర రెడీ అయినట్టే. ఓకేనా?